ఈరోజు దేవుని మాట ఒకటవ దినవృత్తాంతములు పదహారవ అధ్యాయము పదకొండవ వచనము. యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధి నిత్యము వెదకుడి. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుడు ఈ సమయంలో మనతో స్పష్టంగా చెప్తున్నాడు. ఎవరిని ఆశ్రయించమంటున్నాడు? యెహోవాను ఆశ్రయించుడి అంటున్నాడు. ఆయన బలమును ఆశ్రయించుడి అంటున్నాడు. ఏ సన్నిధిని వెతకాలి? ఆయన సన్నిధి. ఆయన సన్నిధిని నిత్యము వెతకాలంట. మనమందరము ఆయన సన్నిధిని వెతుక్కుంటే ఏం జరుగుతుంది? మేలుల వర్షం మనపై కుమ్మరిస్తాడు. ఆయన యొక్క సన్నిధిలో నిజమైన సంతోషం, నిజమైన ఆనందం ఉంటుంది. ఎంతోమంది రాజులు, అధికారులు ఆయన సన్నిధిని వెతుకుతున్నారు. ఎందుకంటే ఆయన సన్నిధిలో ఆయన సన్నిధిలో ఉంటే ఆశీర్వదిస్తాడు దేవుడు అని అందరికీ తెలుసు ఆ విషయం. ఎన్నో మంచి మంచి పనులు చేస్తారు. ప్రియమైన వాళ్ళారా, దేవుడు ఏమంటున్నాడు? అధికారులు అలాగే ప్రతి ఒక్కరూ ఎవరిని ఎదుగుతున్నారు? ఆయన సన్నిధిని వెతుకుతున్నారు కాబట్టి వారి జీవితాల ఆశీర్వాదాలు పొందగలుగుతున్నారు. దేవుడు ఏమంటున్నాడు? యెహోవాను ఆశ్రయించుడి అంటున్నాడు. ఎవరిని ఆశ్రయిస్తే మనకి మంచిది? యెహోవాను ఆశ్రయించడం వల్ల మనకు మేలు జరుగుతుంది. ఆయన బలమును ఆశ్రయించడం వల్ల మనకి మేలు జరుగుతుంది. మనం ఎవరి బలము బలమును ఆశ్రయిస్తున్నాము? మన తల్లిదండ్రుల బలాన్ని, మన త మన యొక్క స్నేహితుల బలాన్ని, మన యొక్క బంధువుల బలాన్ని మనము ఆశ్రయించే వారంగా ఉంటున్నాం కాబట్టి మనకు ఆ బలము సరిపోదు. ఆశ్రయించిన ఆ ఒక ఒకరు కొద్ది సేపే ఆ బలం మనకు అండగా బండగా ఉంటుంది, కొద్ది రోజులే. తర్వాత ఆ యొక్క బలం పోతుంది. మనం ఆశ్రయించిన, మనం ఆనుకున్న బలం. ఇప్పుడు మనం నిలబడాలంటే మనం ఓపిక లేకపోతే ఏం చేస్తాము? ఒక తలుపుకో దేనికో ఆనుకుంటాం. అది ఎంతసేపు ఆనుకోగలం? మూడు నిమిషాలు, ఐదు నిమిషాలు, అంతకు కాకపోతే ఆరు నిమిషాలు. నీకు అసలే బలం లేదు, నువ్వు ఒక తలుపునో ఒక దేన్నో ఆనుకొని నిలబడ్డావు. నిలబడి ఉన్న సమయంలో అనుకో, నేను ఉదాహరణగా చెప్తున్నాను, నువ్వు నిలబడలేవు. ఎందుకంటే కొద్దిసేపు మాత్రమే ఆనుకోగలిగాము, సంతోషపడ్డాము. ఇంకా ఆ యొక్క ఆ సంతోషము మన హృదయం నుంచి తొలగిపోతుంది, ఎందుకంటే మనం నిలబడలేకపోతున్నాం. అదే మనము యెహోవాను ఆశ్రయిస్తే, ఆయన బలమును ఆశ్రయిస్తే మనకు సంతోషము, నెమ్మది, మనం నిలబడగలం, కూర్చోగలం. ప్రియమైన వారులారా, నిలబడలేకపోతున్నామా, కూర్చోలేకపోతున్నామా అని అనుకోవద్దు ప్రియమైన సహోదరి సహోదరులారా. ఆయన బలమును ఆశ్రయిస్తే మనకు మేలుల వర్షం కురిపించే దేవుడుగా ఉన్నాడు. మనం మన యొక్క సమస్యలను బట్టి, మన యొక్క ఇబ్బందులను బట్టి వేరొకరిని ఆశ్రయించి వారి యొక్క బలాన్ని ఆశ్రయిస్తే అది కొద్ది రోజులే, కొన్ని నెలలే. అదే యెహోవాను ఆశ్రయించి ఆయన బలమును ఆశ్రయిస్తే అది మనకు జీవితాంతము ఉంటుంది. ఆయన బలం, ఆయన బలాన్ని ఆశ్రయించినంతసేపు మనకు నెమ్మది, సుఖము, సౌఖ్యము మన జీవితాల్లో కలుగుతాయి ఆయన బలాన్ని ఆశ్రయిస్తే. అలాగే ఆయన సన్నిధిని నిత్యము వెతకాలంట. ఆయన సన్నిధి ఎప్పుడెప్పుడు వెతకాలి? ఆయన సన్నిధి నిత్యము. ఒక రోజు వెతికాము అయిపోయింది కాదు. నువ్వు వెతికావు, ఆయన సన్నిధిలో ఉన్నావు, నీకు ఆ రోజంతా నెమ్మది, ఆ రోజంతా సంతోషము, ఆ రోజంతా నీకు సమాధానం దొరుకుతుంది ప్రియమైన సహోదరి సహోదరులారా. అదే ఒక రోజు ఎతికి రెండో రోజు మరలా దూరం అయిపోయి, మరలా మూడో రోజు ఆయన దగ్గరకు వచ్చి నాలుగో రోజు దూరం అయిపోతా ఉంటే అది నిజమైన ఆశ్రయించడం కాదు. ఎప్పుడైతే నువ్వు ఆశ్రయిస్తావో ఆయన సన్నిధి నిత్యము నువ్వు ఆశ్రయించే దానివుగా, ఆశ్రయించే వాడువుగా ఉంటావు. నీకు తెలీదు నేను ఆశ్రయిస్తున్నా ఇస్తా ఆశ్రయిస్తానని నువ్వు అనుకోకపోవచ్చు, కానీ అది ఒక అలవాటు అయిపోతుంది. ఎందుకు అలవాటు అయిపోతుంది? మనకు మేలుల వర్షం కురిపిస్తున్నాడు కాబట్టి దేవుడు, ఆయన ఒక గొప్ప కార్యాలు చేస్తున్నాడు కాబట్టి మనము ఆయన ఆయన్ను ఆశ్రయించకుండా మనం ఉండలేము. అదంతే, అది మన యొక్క జీవితంలో భాగం అయిపోతుంది. ఎప్పుడైతే మనం అలా ఆశ్రయించగలము, ఆయన ప్రేమను, ఆయన యొక్క ఆప్యాయతను మనం కనుగొన్నప్పుడు మనము ఆశ్రయించగలం. దేవుడు కరుణామయుడు. నువ్వు ఎప్పుడైతే ఆయన్ను ఆశ్రయించి ఆయన్ను ప్రేమిస్తావో ఆయన యొక్క ప్రేమను, ఆయన యొక్క ఆశీర్వాదాలను పొంద పొందగలుగుతావు. ఎప్పుడైతే మనం అవి పొందుకొని మనం ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటామో మనకు తెలియకుండానే మనం మన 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 యొక్క శరీరంలో ఒక భాగము, మన హృదయంలో, హృదయము అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటి? హృదయము. ఆ హృదయంలో మన ఆ దేవుడు ఉంటాడు కాబట్టి ఆయన మనము నిత్యము ఉంచుకునే వారంగా ఉంటాము. ఆ కృపను బట్టి మనము నిత్యము ఆయన్ను వెతికే పరిస్థితి కలిగి ఉంటాము. అంత గొప్ప అనుభూతిని మన దేవుడు మన జీవితంలో అనుగ్రహిస్తాడు. ప్రియమైన వార్లారా, మనము ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి యెహోవాను ఆశ్రయిద్దాము, ఆయన బలమును ఆశ్రయిద్దాము, ఆయన సన్నిధి నిత్యము వెతుకుదాము.
దేవునికి వందనాలు. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. ఏసయ్యా, ఆయన యొక్క తండ్రి యెహోవాను ఆశ్రయించుడు, ఆయన బలమును ఆశ్రయించుడు అంటున్నావయ్యా తండ్రి. ఒకవేళ ఇప్పటి వరకు ప్రభ నాయన మేము తండ్రి మాలో తండ్రి నాయన ఎవరమైనా సరే తండ్రి ఇప్పటి వరకు నిన్ను ఆశ్రయించకుండా, నీ బలాన్ని ఆశ్రయించకుండా మా శక్తిని మా బలాన్ని తండ్రి నాయన ఆశ్రయిస్తే దయతో క్షమించండి ప్రభా. అవును తండ్రి, మా బలాన్ని మా యొక్క తండ్రి అండదండలను ప్రభా నాయన ఆశ్రయిస్తే ప్రభా నాయన అవి కొద్ది రోజులే, కొన్ని నెలలే ప్రభా. ఆ యొక్క బలము బలము కాదయ్యా, ఎందుకంటే అది కొద్దిసేపే తండ్రి. నీ యొక్క బలాన్ని ఆశ్రయిస్తే ప్రభా నాయన అది నిత్యము ఉంటుంది ప్రభా. కృపగల దేవా, ఆ యొక్క అనుభవాన్ని నాకు మాకు నేర్పించండి ప్రభా, సహాయం చేయండి ప్రభా. కృపగల దేవానికి ఎన్నో వందనాలు ప్రభా. మేలుకరమైనవి మా జీవితంలో చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. మా యొక్క నాయకుల్ని ప్రభా నాయన ఆశీర్వదించండి ప్రభా నాయన. తండ్రి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి ప్రభా. నీకు ఎన్నో వందనాలు చెల్లించుకుంటూ ప్రభా, మాలో మాకు ప్రభా ఉద్యోగాలు లేని తండ్రి లోటును తీరుస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.